రాష్ట్రంలోని మొట్టమొదటి వినూత్న కార్యక్రమం కళాకారులకు వెన్నుదన్నుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సృజనాత్మకత మరియు సంస్కృతి శాఖ చేస్తుంది. దానిని తారకం తూర్పుగోదావరి జిల్లా చిత్రకళా వీధిని జరుపుకుంటున్నారు. వారి మార్గదర్శకంలో ఈ అమరావతి చిత్రకళా వీధిని ఈరోజు మనం ఈ రాజమండ్రి వేదికగా.
పక్కన పేదవాడి కంట కన్నీళ్లు తుడవడమే లక్ష్యంగా రాజకీయాల్లోకి వచ్చి ఆ తరహా రాజకీయాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి కొణిదెల కొదమసింహం శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి ఈ రాష్ట్రంలో సాంస్కృతిక వైభవాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి చేస్తున్న ప్రయత్నంలో భాగంగా ఇవాళ రాజమండ్రిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. బెంగళూరులో చూసొచ్చారు తేజస్విని గారు, అక్కడ కూడా ఇలాగే చిత్రకళా సంత అనేటువంటి పేరుతోటి రోడ్డు మీద ఈ చిత్రకళలకు సంబంధించినటువంటి అనేక రూపాలని ప్రదర్శించి ప్రజలను ఆకట్టుకోవడం చూసి నాతో డిస్కస్ చేశారు. నేను ఒకటే చెప్పాను, మనం తప్పనిసరిగా చేద్దాం, దానికి వేదిక కూడా నూటికి నూరు శాతం సాంస్కృతిక రాజధాని అయినటువంటి రాజమహేంద్రవరమే కావాలని చెప్పడం జరిగింది. ఇక్కడ మీకు తెలుసు, ఆ రోజున అద్భుతమైన వ్యక్తుల్ని ప్రసాదించి అలాంటి సాంస్కృతిక కార్యక్రమాలకి కొదవలేదు. ఎప్పుడూ కూడా అద్భుతమైనటువంటి కళారూపాన్ని ఈ రాష్ట్రంలో కానీ, ముఖ్యంగా రాజమండ్రిలో కానీ మనం ప్రోత్సహించేటువంటి ప్రభుత్వం ఇవాళ ఈ రాష్ట్రంలో ఉంది. అందుకే ఇవాళ మేము మీ అందరికీ మనవి చేస్తున్నాను, నేను చెప్పేది ఒకే ఒక్క మాట, ఇది కళలకి ప్రోత్సాహం ఇచ్చేటువంటి ప్రభుత్వం అనేటువంటి మాటని మీకు తెలియజెప్పదలుచుకున్నాం. అందుకే మొన్న శాసనసభ్యులు క్రీడలు కళలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు జరిగినప్పుడు పక్కనే ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు గారు దుర్యోధనుడి పాత్ర అద్భుతంగా పోషించారు. అదేవిధంగా నేను కూడా మన రాజమండ్రి ఖ్యాతి ఇనుమడింపజేసేలాగా బాలచంద్రుడి పాత్ర పోషించేటువంటి మాటను కూడా మీకు మనవి చేస్తూ, కళలకి కానా చేయనటువంటి ఈ రాజమండ్రిలో ఈ చిత్రకళ వీధి పేరుతోటి ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమాలు మీరందరూ కూడా తిలకించండి. చాలా మంది చిత్రలేఖకులు అందరూ వచ్చి ఇక్కడ వారందరి యొక్క ప్రదర్శనలు మనకు అందిస్తా ఉన్నారు. వాటిని గమనించండి, ప్రోత్సహించండి. దాంతో పాటు మరొక మాట చెప్తున్నాను, మీరు మీకు నచ్చితే ఆ ప్రదర్శనలో ఉన్నటువంటి చిత్రపటాలను కూడా మీరు కొనండి. కొనటం ద్వారా ఆ ఆర్టిస్టులకి మనం అంతో ఇంతో చేయూతనిద్దామనేటువంటి మాటను కూడా మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఒక మాట, పవన్ కళ్యాణ్ గారు నిన్న సాయంత్రం వరకు కూడా ఖచ్చితంగా రావాలనేటువంటి ఆలోచనతోనే ఉన్నారు. కొన్ని కారణాల వల్ల ఇవాళ మొత్తంగా విజయవాడలో అనేక కార్యక్రమాలు ఉండటం వల్ల వారు రాలేకపోయారు. కానీ ఆయన చెప్పింది ఒకటే ఒక్క మాట, నా మనసుకు నచ్చినటువంటి కార్యక్రమం జరుగుతా ఉంది, ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయండి, నా మాటగా చెప్పండి, అక్కడున్న విద్యార్థులందరికీ చెప్పండి, దీన్ని ఉత్సాహంగా పాల్గొని ఉత్తమంగా విజయవంతం చేయమని వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా మన ఎంపీ గారు పురంధేశ్వరి గారు కూడా వారు పార్లమెంట్ ఉండడం వల్ల రాలేకపోయారు, వారు కూడా దీనికి శుభాకాంక్షలు తెలియజేశారు. మీరందరూ కలిసి, మనందరం కలిసి మన రాజమండ్రి పేరు ఇవాళ రాష్ట్ర స్థాయిలో మాత్రమే కాదు అంతర్జాతీయ స్థాయిలోనే ఎదిగే విధంగా చేపడుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని ఆశీర్వదించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. నమస్కారం, జై హింద్.
నాతో ఈ కాన్సెప్ట్ గురించి చెప్పినప్పుడు నేను అమరావతి అని పేరు పెట్టారు కదా, అమరావతిలో ఎక్కడైనా కుదురుతుందా అని చెప్పి అనుకున్నప్పుడు కళలకు పుట్టిల్లు అయిన రాజమహేంద్రవరం బాగుంటుందని అనుకుంటున్నాం అని అంటే, మరి అక్కడ ఒక రోడ్డు, ఇది జైలు రోడ్డు అంటారు కదా, ఈ రోడ్లో వృక్షాలన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయి, అక్కడే పెడితేనే బాగుంటుందని చెప్పి దుర్గేష్ గారు కూడా చెప్పారు. అన్నప్పుడు గత ముఖ్యమంత్రి గారు ఈ రోడ్లో ఎప్పుడు తిరగలేదా అని చెప్పి అన్నా, ఎందుకంటే ఇంకా ఇంత మంచి చెట్లు ఉన్నాయి అంటే ఆయన ఈ రోడ్డును వదిలేసినందుకు, మన అమరావతి చిత్రకళ వీధికి ఈ రోడ్డును వదిలేసినందుకు గత ముఖ్యమంత్రి గారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలి తెలియజేసుకుంటూ, తేజస్వి తను IT professional, తనని ఫస్ట్ ఈ సాంస్కృతిక కల్చర్ కమిషన్కి చైర్పర్సన్గా నియమించినప్పుడు తను యాక్చువల్గా కన్ఫ్యూజ్ అయింది, నా ఫీల్డ్ వేరు కదా, ఇది వేరు కదా అని. లేదమ్మా, you can certainly excel in any field, కొంచెం ఫోకస్ చేసి అర్థం చేసుకుంటే బాగా చేస్తావని చెప్పి చెప్పాను. కానీ ఇంత అద్భుతంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తుంది అని చెప్పి నేనైతే అనుకోలేదు. తన నాయకత్వంలో మరి మా దుర్గేష్ గారి నిర్దేశకత్వంలో ఈ కల్చరల్ శాఖ అందరూ పట్టించుకోవటం మానేశారు. మరి అటువంటి దానికి మరి ప్రజల్లో కూడా ఇంకా కళాకారులు అంటే ఇంత అభిమానం ఉందని చెప్పి ఒక మచ్చు తునకల మీ రాజమహేంద్రవరం ఈ అమరావతి చిత్రకళ వీధి ఇంత సూపర్ సక్సెస్ అయినందుకు ఎంతో సంతోషిస్తూ, ఆయన చెప్పినట్టుగా కళాకారుల్ని గౌరవించాలి, కళల్ని ప్రోత్సహించాలి. కాబట్టి మరి డబ్బున్న వాళ్ళు మరి కొన్ని కొన్ని మంచి మంచి కళాఖండాలు కొనాలని నేను కూడా జేబులో రెండు లక్షలు పెట్టుకొచ్చాను సార్, కొందామని. అంటే నీది నచ్చాలి కదా. సో అందరూ కూడా కళల్ని మరింత ప్రోత్సహించాలని మరి ఈ ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య కారకులైన దుర్గేష్ గారిని, తేజస్విని ఎంపిక చేసిన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, దుర్గేష్ గారిని ఎంపిక చేసిన పవన్ కళ్యాణ్ గారికి, తేజస్విని ఎంపిక చేసిన పెద్దలు chandrababu naidu గారికి ఈ సందర్భంగా వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వీరిద్దరి నాయకత్వంలో కళలు, కళాకారులు ఎక్కడైతే కళల్ని కళాకారుల్ని గౌరవిస్తారో అక్కడే చక్కని వాతావరణం ఉంటుంది. ఆ రకంగా కళలకు మళ్ళీ తిరిగి పునరుజ్జీవనం పునరుజ్జీవనం వీరి ద్వారా వచ్చిందని విశ్వసిస్తూ ముగించే ముందు ఇక్కడికి వచ్చిన కళాభిమానులందరికీ శిరస్సు వంచి నా నమస్కారాలు, ధన్యవాదాలు.
విచ్చేసినటువంటి మహిళా మణులకి, విద్యార్థులకి అందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ రోజు దేశంలోనే గ్రేట్.
శాసన సభ ఉపసభాపతి అయినటువంటి కె రఘురామకృష్ణరాజు గారికి ఒక జ్ఞాపికను బహుకరిస్తున్నారు. ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు జిల్లా కలెక్టర్ గారికి బహుకరిస్తున్నారు. మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారు చేస్తున్నారు. కందుల దుర్గేష్ గారు మంత్రివర్యులు. నగర పాలక కార్పొరేషన్ రాజానగరం ఎమ్మెల్యే అయినటువంటి.